కర్ణాటక ప్రభుత్వానికి nara lokesh దడ పుట్టించారు. బెంగళూరు ఎయిర్పోర్ట్కు అనంతపూర్ సరిహద్దులు చాలా దగ్గరగా ఉంటాయి, మీకు అడ్వాంటేజ్ అవుతుంది అంటూ ఆయన ఏరోస్పేస్ ఇండస్ట్రీకి చేసిన ట్వీట్తో మొత్తం హల్చలైపోయింది. చాలామంది ట్వీట్లు చేస్తున్నారు. బీజేపీ ఎంపీ సూర్య తేజస్వి కూడా ఆయన లోకేష్ను చూసి నేర్చుకోండి అంటూ కాంగ్రెస్పై ఘాటుగా విమర్శలు పెట్టారు. ఆ తర్వాత చాలామంది కాంగ్రెస్ పార్టీపై నిరసిస్తూ కర్ణాటకకు సంబంధించిన పరిశ్రమలు కూడా ఏపీకి తరలిపోతున్నాయా అంటూ వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తారు. అసలు ఈ ఏరోస్పేస్ పార్క్ ఏంటి, ఆ పార్కు సంబంధించి ఎందుకు గొడవ జరుగుతుంది, ఇటు ఏపీకి సంబంధించిన మంత్రి nara lokesh అలాగే కర్ణాటకకు సంబంధించిన మంత్రి ఎందుకు పరస్పరం ఘాటుగా ట్వీట్లు చేసుకున్నారో మీకు వివరిస్తా. విషయం ఏమైందంటే ఈ ఏరోస్పేస్ పార్కు సంబంధించి భూసేకరణ చేయటంలో అంటే దాదాపుగా ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఏడు ఎకరాల భూసేకరణ నిలిపివేస్తున్నట్టు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రకటించడంతో ఈ ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు తరఫున లోకేష్ యాక్టివ్ అయ్యారు. గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇండియన్ బిజినెస్ స్కూల్ తెప్పించుకోవడానికి అప్పట్లో బెంగళూరు, అలాగే చెన్నై, ముంబై, కలకత్తా అక్కడ ఆ బిజినెస్ స్కూల్ పెట్టడానికి ఏర్పాటు చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని దాన్ని హైదరాబాద్కు తీసుకురాగలిగారు. సేమ్ అదే ఫార్ములా ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేసి ఈ ఏరోస్పేస్ పార్క్ను ఎలాగైనా ఆంధ్రాకు తరలించుకుపోవాలని ఏపీ ప్రభుత్వం ఎత్తుగడల్లో భాగంగానే ఈ ట్వీట్లు చేయడం, ఎలాగైనా ఆ ప్రాజెక్టు రప్పించుకోలేదా లోకేష్ ఆ ఇండస్ట్రీని ఆహ్వానించారు. మేము మీకు కావాల్సినంత ప్రోత్సాహకాలు ఇవ్వడమే కాదు, ఒక ఎనిమిది వేల ఎకరాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి, మీరు రాండి, మీతో నేను మాట్లాడతానంటూ ఆయన చేసిన ట్వీట్కు ఘాటుగానే కర్ణాటకకు సంబంధించిన మంత్రులు స్పందించారు. కర్ణాటక మంత్రి ఎంబీ పాటిల్ ఏమంటారంటే, ఇది కేవలం భూమికి సంబంధించిన విషయమే కాదు, ఏరోస్పేస్ టెక్నాలజీలో, డిఫెన్స్ టెక్నాలజీలో మేము జాతీయ స్థాయిలో కాదు ప్రపంచ స్థాయిలోనే నంబర్ వన్గా ఉన్నాము. అరవై ఐదు శాతం ఉత్పత్తులు మేము చేస్తున్నాము. మొత్తం దేశానికే ఏరోస్పేస్కు సంబంధించిన ఉత్పత్తుల్లో కూడా బెంగళూరు క్యాపిటల్గా ఉంది. హెచ్ఏఎల్ అలాగే N A L, D R D O, ISRO, Airbus, Boeing ఇతర స్టార్టప్ కంపెనీలతో పాటు అనేక కంపెనీలు బెంగళూరులో ఉన్నాయి. ఇంకా చాలా పరిశ్రమలు బెంగళూరులో తమ సంస్థలు పెట్టుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇది కేవలం భూమికి సంబంధించిన సమస్య మాత్రమే కాదు, మా దగ్గర టెక్నాలజీ ఉంది, చాలా ఈ డిఫెన్స్ ఎకో సిస్టమ్ మా దగ్గర ఉంది, అందుకే ఇక్కడికి వస్తారు. మాకు ఏం చేయాలో మాకు బాగా తెలుసు, ఎప్పుడు ఏ ఎప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో కూడా మాకు తెలుసు. అయితే ఈ ఈ ప్రాజెక్ట్ అయితే చేజారిపోలేదు, మా దగ్గరే ఉంది అంటూ ఆయన చాలా సుదీర్ఘమైన పోస్ట్ లోకేష్ ట్వీట్కు స్పందిస్తూ ఇచ్చారు. అయితే అసలు ఈ గొడవ ఏంటి, ఎందుకు కర్ణాటక ప్రభుత్వం భూసేకరణను ఉపసంహరించుకుంది అనే అంశాలను కనుక మనం చూసుకున్నట్లయితే, దాదాపుగా దేవనహಳ್ಳಿ రైతులు, చిన్నరాయపట్నం ఉంది, హుబ్లీ ఉంది, ఆ పరిసర ప్రాంతాల్లో పదమూడు గ్రామాలకు సంబంధించిన రైతులు ఒక వెయ్యి నూట తొంభై ఎనిమిది రోజులుగా వాళ్ళు తమ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. కంటిన్యూగా ఇక్కడ ఈ ప్రాజెక్ట్ వద్దు, మా పొలాల్లో మేమే పంటలు పండించుకుంటాము, ఎలాగైనా దీన్ని ఆపాలంటూ వాళ్ళు చేస్తున్న పోరాటం ఎప్పటి నుంచి ఒక వెయ్యి నూట తొంభై ఎనిమిది రోజుల నుంచి చేస్తున్న పోరాటాన్ని క్లోజ్ చేస్తూ సీఎం సిద్ధరామయ్య ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆయన విధానసౌధలో జూలై నాలుగున రైతులు, రైతు సంఘం నేతలు, ఆల్ పా వివిధ పార్టీల నేతలు అంటే ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసి రైతులతో చర్చించడానికి ప్రయత్నం చేశారు. అయితే అక్కడ రైతులు ఎవరూ ఒప్పుకోకపోవడంతో ఆయన ఈ భూసేకరణను నిలిపివేస్తున్నామని ప్రకటన చేయటం, వెంటనే లోకేష్, ఏపీకి సంబంధించిన మంత్రి లోకేష్ స్పందించి మా దగ్గరకు వస్తే మేము అద్భుతమైన సదుపాయాలు, ప్రోత్సాహకాలు ఇవ్వడమే కాదు, ఎనిమిది వేల ఎకరాల వరకు మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, మా దగ్గర మంచి పాలసీతో మేము సిద్ధంగా ఉన్నాము, మీరు రండి అంటూ ఆహ్వానం చేయడం, ఆ ఆహ్వానాన్ని స్పందిస్తూ, ఆ ఆహ్వానానిపై గట్టిగా స్పందిస్తూ కర్ణాటకకు సంబంధించిన మంత్రులు వ్యాఖ్యలు చేయడం హాట్ హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ భూసేకరణ ఆపడానికి రీజన్ మనం అనుకున్నాం, అంటే దాదాపుగా ఒక వెయ్యి నూట తొంభై రోజులుగా చేస్తున్న రైతుల పోరాటాన్ని దృష్టిలో పెట్టుకుని సీఎం ఈ నిర్ణయం తీసుకున్నప్పటికీ ఈ దాదాపుగా ఒక ఏడు వందల ఎకరాలు రైతులు ఇవ్వడానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చారని ఈ సందర్భంగా అక్కడ ఉన్న ఈ మంత్రి ఎంబీ పాటిల్ చెప్తున్నారు. మనం చూడొచ్చు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏపీలో ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా అనేక ప్రాజెక్టులను తీసుకురావడానికి శతవిధాల ప్రయత్నించడం, వాళ్ళకి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా అండగా ఉండటంతో మ్యాక్సిమం సక్సెస్ చేసుకోవడానికే ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే లోకేష్ ఈ ఏరోస్పేస్ పర్య పార్కును ఎలాగైనా తీసుకురావాలి, ఏపీకి తీసుకురావాల తీసుకురావాలన్న పట్టుదలతో అనంతపూర్ కానీ తిరుపతి సమీపంలో కానీ ఏర్పాటు చేయాలన్న పట్టుదలతో ఆయన ఉన్నారు. అయితే ఏమవుతుంది, కర్ణాటక అంత ఈజీగా ఆ ప్రాజెక్ట్ను వదులుకుంటుందా, ఏపీ ఈ ప్రాజెక్టును తెచ్చుకోగలుగుతుందా అన్న చర్చ అయితే జరుగుతుంది.